ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం పొదలకూరు మండలం డేగపూడి గ్రామం వలికూటి పెదవెంకటరెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈయన ఇల్లు కట్టించి ఇళ్లల్లో చేరిన మూడవ రోజే కాళ్ళు వాపు వచ్చి కొద్ది రోజులకు ఒళ్ళంతా వాపు వచ్చింది. అనుమానం ఏర్పడి వేరే ఇంట్లో కాపురం ఉంటూ డాక్టర్ల చుట్టూ తిరిగి తిరిగి కొంచెం ఒళ్ళు వాపు తగ్గింది. మళ్ళీ ఎప్పట్లాగానే వాపు రావడం చూసి మంత్రం తంత్రాలు ప్రశ్నలు సోదిలు అన్నీ అయ్యాయి కానీ జబ్బు ఎవరూ నయం చేయలేకపోయారు. స్వామివారు బద్వేల్లో ఉన్నప్పుడు తెలుసుకొని చిన్న వెంకటరెడ్డి వెళ్ళాడు. స్వామి అప్పుడు వరికుంటపాడులో ఉండే సంగతి తెలుసుకొని వచ్చి స్వామిని కలుసుకొని విషయం అంతా వివరించాడు. స్వామి డేగపూడికి రమ్మని పిలిచారు. స్వామి సరేనని బద్వేలు చలమానాయుడు చేత చీట్లు రాయించి ఇచ్చి తర్వాత డేగపూడికి వచ్చి చూసి 9 పిడతలు రాగి రేకులు కావలసినవన్నీ తెప్పించమని, ఆ పిడతలలో రేకులు అక్షింతలు వేసి 8 పిడతలు 4 దిక్కుల 4 మూలల భూమిలో పాతి ఒకటి ద్వారబంధం వద్ద పూడ్పించి ఇంక బాగుపడిందే అన్నారు స్వామి. ఆ తర్వాత ఆయన జబ్బు పోవడమేగాక అన్ని విధాలుగా బాగుపడ్డాడు. అది మొదలుకొని స్వామి చలమానాయుడు వచ్చినప్పుడల్లా వెంకటరెడ్డి ఇంట్లోనే పేపర్ల మీద ముద్రలు వేసుకుంటూ వచ్చిన వారి బాగోగులు చూడడం, మంత్రించడం అన్నీ ఆ ఇంట్లోనే జరుగుతుండేవి. ఈ విధంగా కొద్ది రోజులు జరిగే వరకు పెద్ద వెంకటరెడ్డి భార్య చనిపోయింది కాబట్టి రెండవ వివాహం ఆమె చెల్లెలు పిచ్చమ్మను చేసుకున్నాడు. ఆమెకు ఒక మగపిల్లాడు కలిగాడు. ఆ తర్వాత స్వామి వచ్చినప్పుడల్లా, అమ్మా నీకు కొనగూరులో ఒక మగ సంతానం విడిచిపెట్టమని అంటుంటే 8 సంవత్సరాలు జరిగింది, ఇంకేం పుడతారు అనుకున్నారు. కానీ స్వామి చెప్పినట్లు మళ్ళీ మగ సంతానం కలిగింది. పిచ్చమ్మ స్వామి చెప్పినట్లు జరిగిందని సంతోషించింది. సైదాపురం మండలం తలుపూరులో వేలూరు పెదమస్తానమ్మ ఇంటికి స్వామి వచ్చినప్పుడు ఈ ఇంటి పడమరగా నుంచి ఇంట్లోకి ఎండ వస్తుందని చెప్పారు స్వామి. ఈ సంగతి ఎవరికీ బోధపడలేదు. కొద్ది రోజులకు వెనుక పడమర ప్రక్క నుండి దొంగలు కన్నం వేసి నగలు డబ్బు దోచుకుపోయారు. అప్పుడు అర్థమయ్యింది స్వామి చెప్పినట్లు ఇంట్లోకి ఎండ వస్తుందని. స్వామి మన మీద అభిమానంతో చెప్పినా మనం ఆలోచించకుండా వృధాగా పోగొట్టుకున్నామని. అందరూ ఆయన మర్మం కనుగొనడం కష్టం, స్వామికి తెలియంది లేదు, స్వామి సాక్షాత్ భగవంతుడే కానీ వేరే కాదని కొనియాడారు.
నాగుల వెల్లటూరు నూతేటి ఆదెమ్మ, వేలూరు మంగమ్మ, వేలూరు శేషమ్మ, వేలూరు రామానాయుడు అందరూ కలిసి బద్వేలు తిప్ప మీదకు పోయారు. ఆ రోజు ముక్కోటి కాబట్టి స్వామి వద్ద భజన చేసి పొంగలి పెట్టుకోవాలని, ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉపవాసాలు ఉండాలని అనుకున్నారు. అప్పుడు స్వామివారు ఇలా చెప్తున్నారు, అమ్మా, ఒక్కపొద్దుండి చూసిన వస్తువల్లా తింటే బాగుండు అనుకొని ఒక్కపొద్దు ఉండలేదా అని తినకపోయినా తిన్నట్లే అవుతుంది అన్నారు. స్వామి అలా అనేసరికి అందరూ కలిసి భజన చేసుకోవడం మేలని అందరూ భజన చేశారు. ఉప్పలపాటి కోమటి వాళ్ళు వచ్చారు. అత్తాకోడళ్లకు ఒళ్ళు జబ్బని వీళ్ళు భజన చాలించాక వాళ్ళు చదువుతున్నారు భక్తిగా. తర్వాత వాళ్ళు ఒక్కపొద్దుల కన్నా ఇదే బాగుందనుకున్నారు. ఆ తర్వాత స్వామి స్వచ్ఛమైన రామాయణం చెప్పారు. రావణాసురుడిని పడగొట్టింది 3 బాణాలు. అవి 3 పిడి బాణాలు. ఒకటి కంఠానికి తగిలితే, రెండవది ముందు తగిలి ఉన్న బాణం పిడిని తగిలింది. మూడవది రెండవ బాణం పిడి తగిలే వరకు రావణుడు పడిపోయాడు. ఇంద్రజిత్తు పడిపోయాక సులోచన రాముల వారిని వేడుకుంటే భర్త శరీరాన్ని తెప్పించి ఇవ్వడము, ఆమె పతిభక్తికి పాతివ్రత్యము, ఆమెలో ఉన్న సద్గుణాలకు రాముడు ముగ్ధుడై ఆమె భర్తను బ్రతికించ పూనుకున్నాడట. ఆంజనేయులు కూడా బ్రతికించమని చెప్పగా నడిపాయన హెచ్చరిక చేయడంతో ఆమెకు ఈ దాపా కుదరదు, వచ్చే జన్మలో మీకు చాలా కాలం ఉండేలాగున చూస్తాము అని చెప్పి ఆమె సహగమనం వరకు చెప్పారు. అప్పట్లో అదే అంతా చెబుతున్నప్పుడు స్వామి తానే రాముడిగా ఉన్నట్లు చెప్పే భావన గమనిస్తే స్వామే సాక్షాత్ శ్రీరామచంద్రుడేమో అనిపించేది. అదంతా కళ్ళ ముందు జరిగినట్లు చెప్పేవారు. కొలిచిన వారికి కొండంత దైవం ఆ కోదండ రాముడైతే, తలచిన వారికి తక్షణం ఆదుకునే ఈ రాముడికి వేరే భేదమేమీ లేదని గమనిస్తే సాక్షాత్ భగవంతుడే మళ్ళీ పుట్టాడనిపిస్తుంది. ఆ తర్వాత అప్పుడప్పుడు స్వామి తలవూరు చేర్లోపల్లికి పోయేవారు. ఒకరోజు స్వామి చలమానాయుడు, పెద్దన్న వీరు ముగ్గురు చెర్లోపల్లిలో నూతేటి రామయ్య ఇంటి వద్ద ఎవరికో స్వామి చెప్పి వ్రాయిస్తూ ఉండగా చింతలాత్మకూరు నూతేటి కృష్ణమనాయుడు వచ్చి నాకేదైనా కండ్ల జబ్బు గురించి ఏదైనా చెప్పమన్నాడు. స్వామి మళ్ళీ రాయ్యా, వీళ్ళది అయిన తర్వాత అని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. స్వామి లేచి వచ్చి రెండు కండ్లల్లో ఊది, అయ్యా రెండిండ్లకు మూతలు పడ్డాయే అని నొచ్చుకున్నారు.
ఆ తర్వాత మద్రాసుకు పోయినా లాభం లేదన్నారు. అదే అతను స్వామి చెప్పినట్లు తర్వాత వచ్చి ఉంటే అతనికి ఖచ్చితంగా చూపు వచ్చి ఉండేదేమో. అతను స్వామి ఆగమన్నా ఆగకుండా వచ్చి తొందరపడి స్వామిని తొందర పెట్టడం వలన అతనికి ఏ మేలు జరగలేదు. స్వామి మళ్ళీ రాయ్యా అని చెప్పినప్పుడు వెళ్ళి ఉంటే ఎలా ఉండేదో. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే అనుగ్రహం ఉంటుంది. అందుకే మహనీయులు చెప్పింది గమనించి నడుచుకోవాలి. ఒకరోజు స్వామి తలుపూరు చెరువులో ఇటుక బట్టీల మీద స్వామి ఉండి అక్కడ వేలూరు సుబ్రహ్మణ్యం వచ్చి స్వామితో గిరెప్పనాయుడు గారి నరసప్పనాయుడు వాళ్ళ గనులు ఎవరూ చేసేవాళ్ళు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కారు గీరు అమ్మేశారు. మీరు గాని దగ్గరకు వస్తే ఏదైనా మార్గం చెబుతారని అడుగుతున్నాడు. పోదామా స్వామి అంటే నేను ఇటు పోయేటప్పుడు గమనించి పిలువు, వస్తానన్నారు స్వామి. సుబ్రహ్మణ్యం కనిపెట్టుకొని ఉండి పిలిచి తీసుకెళ్లారు. పెద్దగని దగ్గర పని చేస్తుంటే అక్కడికి వెళ్ళారు. స్వామి వచ్చారని చెప్పగానే పరుగున వచ్చి స్వామికి తన పరిస్థితులు విన్నవించుకున్నాడు. స్వామి, మీకేమయ్యా మహారాజులు అని మీ నాన్నగారి పెత్తనమైతే రారు, నీ పెత్తనం మీదైతే ఉత్తరం చెయ్యి చూపించి వాళ్ళు వస్తారు, మంచి ఆదాయం వస్తుందని చెప్పి స్వామి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్ది రోజులకే కొమరిక దగ్గర నుండి కోటారెడ్డి నరసప్పనాయుడు పెత్తనం మీదగానే పనిచేసి చాలా ఆదాయం గడించారు. పెంచలకోనలో సంతర్పణ చేశారు. వాళ్ళు స్వామి అంటే సాక్షాత్ భగవంతునిగా కొలుచుకుంటున్నారు. ఓం నారాయణ ఆదినారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం శ్రీ స్వామివారికి ఉన్న బిరుదు మోక్షదాయకుడు గురించి చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జనా సుఖినో భవంతు.